అంటే కొద్ది గొప్ప హెల్ప్ చేయండి మాకు. అంతకుమించి మనకి అంతకుమించి ఏం చెప్పాలి?
మనం చెయ్యాలంటే వాస్తవం తెలుస్తుంది కదా, మనం హెల్ప్ ఎప్పుడు చేస్తాము?
వాస్తవం తెలుసు అంటే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి వెళ్తే వాళ్ళు చెప్తారండి.
ఇది అంతా ఇది
మాకు అవసరం లేదు, మేము రాము. జరిగిన తర్వాత అక్కగారు ఉన్నారు, మీరు ఉన్నారు, మేమేమి హెల్ప్ చేయాలంటే మీరే చేయండి మాకు. అంతకుమించి ఏం చేయదు. ఇక్కడ ఉన్న లోకల్ ఎవరు లేరు.
నేను మనకి దీంట్లోనే వాస్తవం కావాలి, ఏం జరిగింది వాస్తవం,
వాస్తవం జరిగిందంటే లోకల్
అది వేరు.
అది ఎలా జరిగింది అది మనకు వాస్తవం తెలిసిపోతే ఈ ప్రాబ్లం అంటే ఉండదు.
అంటే యాక్చువల్గా
ఉన్న అందరూ హాస్పిటల్లో ఉన్నారు సార్. ఇక్కడ ఈ సరౌండ్లో ఎవరెవరు జరిగి ఉన్నారు అందరూ హాస్పిటల్లో ఉన్నారు.
అయితే వీళ్ళు ఏంటంటే మా ప్రాణాలు పోయినా ఇంతే సార్ అంటారు. ప్రాణాలు పోతే ఇంతే కాదు, మనకి ఎవడో వచ్చి ఇలాంటి చేయడు కదా.
అక్కడ సార్ ఇక్కడ తోట అనేది దెప్పులగూడ అనేది ఈ పక్క రంగనాథపురంకి, ఆ పక్క కేశపురంకి, నారాయణపురంకి, వీరభద్రకి మధ్య.
ఎవరు కూడా హృదయం కదిలిపోద్ది ఎవరికైనా సరే. అలాంటి పరిస్థితులు వాళ్ళు చంపేసి ఏం చేశారు, ఇసుకలో పాతి పెట్టారు. ఆ చేసిన తిరిగి
ఢిల్లీ.
దాన్ని బయటికి లాగి పోస్ట్మార్టం చేశారు. మన విలేజెస్కి మనకి
ఫోటో ఓకే
అప్పుడు ఆలోచన వేరే, తర్వాత వచ్చిన ఆలోచన వేరే.
బాబు రారా రే. వస్తే ఎందుకు రా పాయిజన్ తాగి బ్లడ్ రావట్లేదు.
మనకి ఏదైనా ఒక పని చేసేటప్పుడు
అని చెప్పిన వాళ్ళు కూడా అది చాలా మైనస్.
వీళ్ళు
అది వాళ్ళు అలా చూడరు కదా సార్ వాళ్ళు.
ఇంకా ఇలాగే ఉంటే ఇలాగే
వెళ్ళాలి తోటల వల్ల బండి వెళ్ళవు తోటలు పట్టు. డాక్టర్ గారు నేను మాట్లాడాలి, ఏం మాట్లాడాలి?
ఇదంతా అటాక్ చేసిన ఇది సైకాలజీ కరెక్ట్ లేదు. అది చుట్టూ పారామిలేట్ చేసి అక్కడక్కడ తిరగడం.
మేము తోటకి ఎప్పుడైనా ఉదయం తోటకెళ్ళి పాలు పితకడానికి తోటకి వెళ్ళాము. తర్వాత వెనకాల వచ్చి ఎలుగుబంటి దాడి చేసింది. నాతో పాటు నలుగురు కూడా పక్కన ఉందరు. వాళ్ళు వచ్చి ఎండబెట్టారు. నలుగురు కల్లా గాయాలు అయిపోయాయి. ఏంటి ఎలుగుబంటి దాడి చేసింది.